సమీరా ఫిలిమ్స్ బ్యానర్ పై నిర్మించిన చిత్రం డార్క్ డీల్స్. ఈ చిత్రాన్ని కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ ట్రైలర్ ని విడుదల చేశారు. ఈ సందర్భంగా టీం అందరినీ అభినందించారు. నిర్మాత కసునూరి మౌలాలి మాట్లాడుతూ మా యొక్క చిత్రానికి సమయం కేటాయించి ట్రైలర్ విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. యువత ఎంతో మంది మత్తుకు బానిస అయిపోతున్నారని, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, మా యొక్క చిత్రం ద్వారా ఎంతో కొంత మార్పు చెందుతారని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. డైరెక్టర్ కిరణ్ మాట్లాడుతూ గౌరవ మంత్రివర్యులు సుభాష్ ట్రైలర్ని చూసి అభినందించడం చాలా ఆనందంగా ఉందని వారికి ధన్యవాదాలు తెలియజేశారు. యువతకి ఒక మంచి మెసేజ్నిచ్చే కంటెంట్తో ఈ చిత్రాన్ని రూపొందించానని, కథంతా చాలా అద్భుతంగా వచ్చిందని, మా చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హీరోయిన్ తేజస్విని, ఆశ, ఉమా, ఏడుకొండలు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకో మన కాలేజ్లో బ్యాడ్ థింగ్స్ జరుగుతున్నాయని అనిపిస్తుంది.
వాడి పేరు కేశవరుద్ర. ఈ సిటీలో డ్రగ్స్ బిజినెస్ చేసేవాడు వాడే.
రెడ్ అంటే ఇష్టమేరా, కానీ బ్లడ్ అంటే I don't like it.
కేశవరుద్రకి సంబంధించి తను చేసే డ్రగ్స్ వ్యాపారం గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది సార్.
ఈ పల్లెటూరులో పుట్టానని ట్రెడిషనల్గా నీలా ఉండాలా?
ఇది తీసుకుంటే 3 రోజులు ఎఫెక్ట్ ఉంటుంది. రేటు తక్కువ, కిక్ ఎక్కువ.
మీ అమ్మాయి హెవీగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీ అమ్మాయి హెల్త్ చాలా సీరియస్ అయింది.
నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు రుద్ర. టాప్ 1లో మనం ఉండాలి.
డ్రగ్స్ తీసుకునే వారి మెదడు మామూలుగా ఉండే మనిషి మెదడు కంటే 20 రెట్లు వేగంగా పనిచేస్తుంది.
ఆ రుద్రాన్ని పిలిచి వార్నింగ్ ఇచ్చారంట. వాడు ఎలాంటి వాడో తెలిసి ఇచ్చారా?
మీరు కూడా 100 ఏళ్ళు బతకాలి కదా సార్.
ఈ ప్రపంచంలో మత్తునిచ్చేవి రెండే రెండు. ఒకటి నాలాంటి అమ్మాయిలు, రెండు ఈ డ్రెస్.
ఎంత కష్టపడ్డాను మోహన్, నీకు మంచి భవిష్యత్తు కల్పించాలని.
అమ్మా కీర్తి!
ఆ డ్రగ్గు నా కూతురు వరకు చేరేలా చేసిన వాడిని మాత్రం అస్సలు వదలొద్దు బాబు.
ఈ నగరం నీ కంట్రోల్లో ఉన్నంత మాత్రాన మా విలువలు తాకట్టు పెట్టలేవురా.
నాలా బతకటం ఎవరికీ చేత కాదు.